నారా వారి నకిలీ బడ్జెట్ అంటూ ఈరోజు ఏపీ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్పై సోషల్ మీడియాలో వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఈరోజు ప్రవేశపెట్టిన బడ్జెట్ పేదవారికి కానీ, రైతులకు కానీ, లేకపోతే మహిళలకు కానీ ఏ రకంగా ఉపయోగపడిన బడ్జెట్ ఇది. నిరుపేదల గురించి ఊసే లేని బడ్జెట్ ఇది. అసలు ఈ బడ్జెట్ ఎందుకు ప్రవేశపెట్టారో ప్రభుత్వానికైనా తెలుసా అంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం క్లుప్తంగా విశ్లేషించుకుందాం.
నారావారి నకిలీ బడ్జెట్ పేదలకు గాని, నిరుద్యోగులకు గాని, రైతులకు గాని, ఆడబిడ్డలకు గాని ఎవరికి ఎటువంటి ఉపయోగపడే బడ్జెట్ కాకుండా కేవలం కూటమి ప్రభుత్వానికి వాళ్ళకు వచ్చే కమిషన్ల దానికే ఈ రోజు బడ్జెట్ రూపకల్పన మాదిరి ఈ రోజు మాకందరికీ అనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ సందర్భంగా సుమారుగా మూడు లక్షల ముప్పై రెండు వేల రెండు వందల ఐదు కోట్లతో ఈ రోజు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. సుమారు డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది కోట్ల ద్రవ్య లోటు చూపించడం జరిగింది. దాంతో పాటు ఇరవై రెండు వేల కోట్లు రెవెన్యూ లోటుగా చూపించడం జరిగింది. కేంద్రం నుంచి సుమారు పంతొమ్మిది వేల ముప్పై మూడు కోట్లు అప్పు చేయాలనేసి నిర్ణయం తీసుకుంది. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అప్పుల్లో నంబర్ వన్ గా ఈ కూటమి ప్రభుత్వం నిలిచడం జరిగింది. దీంతో పాటు వాళ్ళు చెప్పిన సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ ముఖ్య హామీలు నిరుద్యోగ వృద్ధి గురించి గాని, ఆడబిడ్డ నిధుల గురించి గాని, మహిళలకు ఇచ్చిన హామీలు ఏవే గాని ఈ రోజు ప్రవేశపెట్టిన బడ్జెట్ లో దాఖలాలు లేవు. దాంట్లో ముఖ్యంగా నిరుద్యోగ వృద్ధి గురించి ఇరవై లక్షల ఉద్యోగాలు లేదా మూడు వేల రూపాయలు పెన్షన్ చెప్పారు. దాని గురించి ఎక్కడే గాని ఒక చిన్న ఊసు కూడా లేదు. ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు ఇస్తామని కూటమి ప్రభుత్వం ఎలక్షన్లకు ముందు ప్రామిస్ చేసింది. సుమారుగా ఇది మూడో బడ్జెట్ వాళ్ళది. ఏ బడ్జెట్ లో కూడా ఒక రూపాయి కూడా ఆడబిడ్డ నిధి కింద కేటాయించిన పాపాన పోలేదు. అదే కాకుండా అన్నదాత సుఖీభవ కేవలం ఆరు వేల ఆరు వందల కోట్లు మాత్రమే కేటాయించడం జరిగింది. అంటే సుమారుగా యాభై నాలుగు లక్షల రైతు కుటుంబాలకు ఇరవై వేలు ఇస్తామని చెప్పిన ఈ కూటమి ప్రభుత్వం అరాతొరాగా చిన్న బడ్జెట్ రైతులకు కేటాయించడం జరిగింది. ఇట్లా చెప్పుకుంటా పోతే నాడు నేడు సంబంధించిన స్కూళ్ళకు కావచ్చు, ఏ దానికి కూడా ఒక సఫిషియెంట్ బడ్జెట్ గానీ, లేకపోతే వీళ్ళు చెప్పిన తల్లికి వందనం దానికి సంబంధించి గానీ ఎక్కడే గానీ ప్రాపర్ బడ్జెట్ ఇంట్రడ్యూస్ చేయకుండా వాళ్ళకి సంబంధించిన వేలో ఈ రోజు ఈ బడ్జెట్ కేటాయించడం జరిగింది. కూటమి నాయకుల కోసం నిర్ణయించిన మాదిరిగా కనపడుతుంది కానీ ఎక్కడే గానీ పేద ప్రజలకు గానీ ఈ బడ్జెట్ ఉన్నట్టు మాకు ఎవరికి అనిపిస్తలేదు.
చూశారు కదండి, వైసీపీ నాయకులు మాట్లాడిన మాటల్లో వాస్తవం ఉందా లేదా అంటే, నిజంగా ఈ బడ్జెట్ చూస్తూ ఉంటే గత ఎన్నికలలో ఇచ్చిన హామీలు మనం నెరవేరుస్తాము, ప్రజలకు మంచి చేస్తాము అనే దీనిపైన ఖచ్చితంగా ఈ బడ్జెట్ లేదు అని మనం చెప్పుకోవాలి. ప్రజల కోసం కానీ, ప్రజా సంక్షేమం కోసం కానీ, నిరుద్యోగుల గురించి కానీ, నిరుద్యోగులకు ఇస్తానన్న నిరుద్యోగ భృతి గురించి కానీ, లేకపోతే వీళ్ళు ఎన్నికల హామీల్లో సూపర్ సిక్స్ హామీలు ఏదైతే ఇచ్చారో ఆ సూపర్ సిక్స్ హామీలను నెరవేర్చడానికి ప్రతి సంవత్సరం కూడా ఇవ్వాలి కదా. మేము ఒక సంవత్సరం ఇచ్చేసాము, అరాకొరా ఇచ్చేసాము, నిలిపేసామంటే అది కుదరదు కదా.
కాబట్టి ఈ సూపర్ సిక్స్ హామీలపై కానీ, లేకపోతే ఉద్యోగాలపై కానీ, రాష్ట్ర అభివృద్ధిపై కానీ, ప్రభుత్వ బడుల గురించి కానీ, ప్రభుత్వ ఆసుపత్రుల గురించి కానీ పూర్తిగా ఈ బడ్జెట్ లేదు అని చెప్పుకోవాలి. ప్రజల కోసం ఈ బడ్జెట్ ప్రవేశపెట్టలేదు. మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు ప్రవేశపెట్టిన ఈ ఏపీ బడ్జెట్ ప్రజల కోసం మాత్రం కాదు, ఇది కూటమి ప్రభుత్వం నాయకుల కోసం, వాళ్ళ కమిషన్ల కోసమే అని ఏదైతే ఆ వ్యక్తి వీడియోలో మాట్లాడిన వ్యక్తులు అన్నారో, నిజంగా వీళ్ళు ఏ కార్యక్రమాలపైనైతే ఈ డబ్బు ఏపీ బడ్జెట్ డబ్బును కేటాయించారో ఆ కార్యక్రమాల ద్వారా నాయకులకైతే మంచి లబ్ధి జరగచ్చేమో, ప్రజలకు మాత్రం మంచి జరగదు. ఎందుకంటే నాడు నేడు ద్వారా ప్రభుత్వ బడులకి గత ప్రభుత్వం ఖర్చు పెట్టింది, వేల కోట్లు ఖర్చు పెట్టింది. సుమారు విద్యారంగానికి ఎనభై వేల కోట్ల వరకు గత ప్రభుత్వం ఖర్చు పెట్టింది ఐదు సంవత్సరాల్లో. మరి ఈ ప్రభుత్వం ప్రభుత్వ బడుల కోసం ఎంత ఖర్చు పెడతా ఉంది? ఈ ప్రభుత్వం ప్రభుత్వ బడుల కోసం ఖర్చు పెట్టట్లేదు. పోనీ రైతుల కోసం, వ్యవసాయదారులకి వాళ్ళకి లబ్ధి చేకూర్చేందుకు ఏదైనా పెడతా ఉందా అంటే అన్నదాతకు ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. యాభై నాలుగు లక్షల మంది రైతులు అన్నదాత సుఖీభవ వల్ల లబ్ధి పొందాల్సి ఉంది. కానీ మొదటి సంవత్సరం ఎగ్గొట్టేశారు. ఈ అన్నదాత సుఖీభవ నిధుల కింద వాళ్ళకి ఇరవై వేలు ఇవ్వాల్సింది ఇరవై వేలు ఇవ్వాల. ఇప్పటికి రెండు ఇన్స్టాల్మెంట్లు ఏమో పడింది, I think ఐదు వేలు ఐదు వేలు రెండు ఇన్స్టాల్మెంట్లే పడింది. ఇంకా ఈ పదివేల రూపాయలు పడాలి. కానీ వీళ్ళు పదివేలు వేయరు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు వేస్తానుంది కాబట్టి మిగతా నాలుగు వేలు వేస్తామని అంటారు, అది కూడా పడలే ఈ ఎరకు. మరి ఆరు వేల ఆరు వందల కోట్లు అన్నదాత సుఖీభవకు నిధులు కేటాయించారు. కానీ పదకొండు వేల కోట్లు కేటాయించాలి. పదకొండు వేల కోట్లు కేటాయించాల్సింది పోయి ఆరు వేల ఆరు వందల కోట్లు కేటాయిస్తే వాళ్ళు చెప్పిన యాభై నాలుగు లక్షల మంది వరకు అంటే దాంట్లో కూడా కోత పెట్టేస్తారు. ఏమాత్రం వస్తుంది యాభై నాలుగు లక్షల మందికి? వీళ్ళు కేటాయించిన అమౌంట్ చూస్తే పూర్తిగా ఆరు వేల ఆరు వందల కోట్లు అనేది సరిపోదు అని అర్థమవుతుంది. అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగాల గురించి ఏమైనా వాళ్ళు బడ్జెట్లో చెప్పారంటే ఏమీ లేదు. నిరుద్యోగ భృతి గురించి ఏమైనా చెప్పారంటే అది లేదు. పోనీ మేము నీకు పదహైదు నీకు పదహైదు ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని పదహైదు వందలు ఇస్తాము మహిళలకని అన్నారు. దానికేమైనా బడ్జెట్లో ఏదైనా కేటాయించారా అంటే అది కూడా లేదు. మరి ప్రజల కోసం కాకుండా ఈ బడ్జెట్ ఎవరి కోసం మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు ప్రవేశపెట్టారు? వీళ్ళు సమాధానం చెప్పాలి. మళ్ళీ పంతొమ్మిది వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం నుండి అప్పు తీసుకొస్తారట. అప్పుల పైన కూడా అబద్ధాలు చెప్పడం జరిగింది.
రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పటి వరకు రాష్ట్ర అప్పులు తొమ్మిది లక్షల కోట్లయితే ఆ తొమ్మిది లక్షల కోట్లు వైసీపీ ఒకటే చేసిందంటారు. అబద్ధాలు. గత ప్రభుత్వం చేసింది మూడు లక్షల ముప్పై వేల కోట్లు, మిగతా అంతా కూడా దాదాపు ఆరున్నర లక్షల కోట్లు ఈ ప్రభుత్వమే చేసింది. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు నాలుగు లక్షల కోట్లు చేసింది. ఈ మధ్యలో ఒక మూడు లక్షల కోట్లు, దాదాపు ఏడు లక్షల కోట్లు చేసేసింది. మళ్ళీ వైసీపీ ప్రభుత్వం పైన మొత్తం వాళ్ళు తెచ్చిన అప్పులే మేము కడతా ఉన్నాము, మేము వడ్డీలతో సహా కడుతున్నాం అంటారు. మరి ఈ ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు వీళ్ళు చేసిన దాదాపు కూడా నాలుగు లక్షల కోట్ల అప్పుని వైసీపీ ప్రభుత్వం కూడా కట్టింది, వడ్డీలు కట్టింది, దానికి రుణాలు కట్టడం జరిగింది. మరి ఏం మాట్లాడుతున్నారు? వారి నకిలీ బడ్జెట్ అనటంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోను బట్టి ప్రజలకు ఉపయోగపడని బడ్జెట్ అనే మనం చెప్పుకోవాలి. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న నారావారి నకిలీ బడ్జెట్ అనేది ప్రజలు, నెటిజన్లు ఎందుకు అంటున్నారో ఈ ప్రభుత్వం తెలుసుకోవాలి అని ఈ వీడియో ద్వారా నేను కంక్లూజన్ ఇస్తున్నాను. మరి మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయాలని ఈ వీడియో ద్వారా కోరుతున్నాను.